ఆసక్తి విషయంలో.
12, 11 చదవ.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. పరిశుద్ధుల ఆవరణములో అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి.
అవసరములలో చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎవరి అవసరతల కొరకు ఆతిథ్యం ఇవ్వాలా? పరిశుద్ధుల అవసరతల కొరకు ఆతిథ్యం ఇవ్వాలి. దేని ద్వారా ఉండాలి? ఆసక్తి విషయంలో. చదువు నాన్న.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి.
తీవ్రత గలవారై
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
చాలు. దేన్ని పట్టుకొని ఉండాలి? ప్రార్థన యందు పట్టుదలతో ఉండాలి. ఆసక్తి విషయంలో ఏం కావద్దు? ఆసక్తి విషయంలో మత్తులు కావద్దు, అంటే నిరుత్సాహము చెందొద్దు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆసక్తి, పట్టుదల, ఇక్కడ రెండు అంశాలు వస్తున్నాయి. ఆసక్తి, పట్టుదల. ఆసక్తి అంటే దాన్ని చేయాలని ఆసక్తి ఉండాలి, ఆశ. దాన్ని పట్టుకోవాలి. ప్రార్థన యందు దాన్ని పట్టుదలతో పట్టుకొని దాన్ని చేసే విధంగా ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆసక్తితో చదువురా బాబు, నీకు వస్తుందా అని చెప్తాం పిల్లలకి. అరే నువ్వు అటు ఇటు చూడకోకుండా ఆసక్తితో దాన్ని చదువురా, దాని మీద నువ్వు దృష్టి పెట్టి చదివితే నీకు వస్తుంది అంటాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనం కూడా ఆసక్తితో ఆయనని మత్తులు కావద్దట, ఆసక్తితో ప్రార్థన యందు పట్టుదల ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆసక్తితో ప్రార్థన యందు పట్టుదల ఉండాలి, మత్తులు కావద్దు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనం ఆసక్తిలో కోల్పోయాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. 13 చదువు నాన్న. నాగా.
పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి.
చాలు నాన్న.
హల్లెలూయా. పరిశుద్ధుల అవసరతలు, పరిశుద్ధుల అవసరతలో ఆతిథ్యం ఇవ్వాలంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరిశుద్ధుల అవసరతల కొరకు ఆతిథ్యం ఇవ్వాలి, ప్రార్థన చేయాలి, సంఘ సపోర్టుగా ఉండాలి. దైవ సేవకులకు ఇరు చక్రాలుగా సంఘం ఉండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. సంఘము దైవ సేవకులకి ఇరు చక్రాలుగా ఉండాలి. మేము కూడా ఒక మనుషులమే. మాకు కూడా ఏముంటది? కష్టాలు, శ్రమలు, శోధనలు అన్నీ ఉంటాయి. కానీ మీ ముందు మేము నవ్వుతూ, మిమ్మల్ని ప్రేమగా పలకరిస్తూ, మీ బాధ ఏమన్నా ఉంటే మేము మీకు పరిష్కారం చేస్తూ, అది కాదమ్మా ఇలా అని చెప్తూ ఉంటాము. మాకు కూడా మీరు ఇరు చక్రాలుగా ఉండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇరు చక్రాలుగా ఉండి మమ్మల్ని ఏం చేయాలి? ఆతిథ్యం ఇవ్వాలంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరిశుద్ధులు ఎవరు? దేవునికి ప్రజలకు మధ్యలోగా ఉన్నవారు పరిశుద్ధులు. వారికి ఆతిథ్యం ఇస్తూ వారి అవసరత ఏముందో అని మీరు ఎరిగి వారికి ఆతిథ్యం ఇవ్వాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. యేసు అయ్యగారే మా ఇంటికి వస్తున్నాడు, మా ఊరు వస్తున్నాడు కదా, మేము తర్వాత వస్తాంలే అని అనుకోవద్దు. అయ్యగారు రాకముందే అన్ని సిద్ధపరిచేవారిగా ఉండాలి. అన్నిటినీ మనం సిద్ధపరిచి దైవ సేవకులు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ, ఇంకా రాకుంటే అయ్యగారు మేము అన్ని సిద్ధపరిచాము, ఎప్పుడు వస్తున్నారు మీరు అని ఫోన్ చేసి అడిగేవారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని మేము వచ్చే మిమ్మల్ని లేండమ్మా ప్రార్థనకు రండి అని చెప్పారు, కానీ మీరు మా కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. హల్లెలూయా. మేమే కాదు, ఏ దైవ సేవకుల దగ్గరికి వెళ్ళినా కానీ పని చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఎక్కడికి వెళ్ళినా కానీ పని చేసేవారిగా ఉండాలి. దేవుని పని అది, దైవ సేవకుని పని కాదు మీరు చేసేది, దేవుని పని. మీరు దేవుని పని చేసే దేవుడు మీకు ఏదైనా ఇస్తాడు. దేవుడు మీకు ఏదైనా ఇస్తాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరిశుద్ధుల అవసరతలో మీరు ఆతిథ్యం ఇవ్వాలి. అంటే సహాయ సహకారంగా ఉండాలి. అది ప్రార్థనే కానీ, అవసరమే కానీ, అది ఎలాంటిదైనా కానీ మీరు సహాయ సహకారంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అదే లూకా సువార్త 10వ అధ్యాయము 13వ వచనం.
అయ్యో కొరజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని కూర్చుండి మారు మనసు పొందు ఇందురు. అయినను విమర్శ కాలమునందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణము గల వారి గతి ఓర్వదగినదై ఉండును. ఓ కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడేదానా, నీవు పాతాళము వరకు దిగిపోయేదవు. మీ మాట వినువాడు నా మాట వినును. మిమ్మల్ని నిరాకరించువాడు నన్ను నిరాకరించును. నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించును.
చాలు నాన్న. హల్లెలూయా. ఓ కొరింథీయులారా, ఓ బేత్సయిదాలారా, మీరు మీ మధ్య చేయబడిన అద్భుత కార్యములు తూర్పు సీదోను పట్టణంలో చేయబడినప్పుడు ఆ పట్టణపు వారే పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిదలు పోసుకొని కూర్చుండి మారు మనసు పొందుదురు అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇక్కడ చేయబడిన కార్యాలు వేరే ప్రాంతంలో చేస్తే ఇదివరకు ఎప్పుడో వారు మారు మనసు పొందుదురని ఇక్కడ లూకా సువార్తలో చెప్పబడుతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ చేయబడిన అద్భుతాలు, సూచకక్రియలు, మహత్కార్యాలు వేరే దేశంలో, వేరే ప్రాంతంలో చేయబడినట్లయితే వారు పూర్వమే, ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితమే వారు మారు మనసు పొంది గోనె పట్ట కట్టుకొని బూడిదలో పూసుకొని, గోనె పట్ట అనగా తగ్గింపు, బూడిద అనగా తగ్గింపు, వారు తగ్గించుకొని మారు మనసు పొందెదరు అనే దేవుని మాటలు ఈరోజు సెలవిస్తున్నాయి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయ్యో కొరింథీయులారా, అయ్యో బేత్సయిదాలారా, మీరు మీ మధ్య చేయబడిన అద్భుత కార్యములు తూర్పు సీదోను పట్టణంలో చేయబడిన యెడల ఆ పట్టణపు వారు పూర్వమే గోనె పట్ట కట్టుకుందురు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని మారు మనసు పొందుదురు అంటున్నాడు. హల్లెలూయా. గోనె పట్ట, బూడిద తగ్గించుకొని వారెప్పుడూ మారు మనసు పొందుదురు అంటున్నాడు. హల్లెలూయా. ఈ ప్రాంతంలో చేయబడిన అద్భుతాలు వేరే ప్రాంతంలో చేసినట్టయితే, వేరే ప్రాంతం చేసినట్టయితే వారెప్పుడో మారు మనసు పొందుదురు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఈ ప్రాంతంలో చేయబడిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అవి మాంత్రిక శక్తులైన, దురాత్మ శక్తులైన, అవి ఏ అయినా ఇప్పుడు వారు మారు మనసు పొందుదురు, మీ మధ్యలో చేశానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. తెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం.
అయితే సన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్య సాధువులమై ఉంటిమి. మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి కనుక మీ యందు
చదువు.
విశేష పేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రము కాక మా ప్రాణములు కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. అవును సహోదరులారా, మా ప్రయాసము కష్టమును మీకు జ్ఞాపకం ఉన్నది కదా.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే తల్లి సన్మించి తన తల్లి సొంత బిడ్డను గారవించినట్లు మేము మీ మధ్య సాధువులమై ఉంటిమి. మీరు మాకు బహు ప్రియులై ఉన్నారు గనుక మీ అందు విశేష పేక్ష గలవారమై దేవుని సువార్త మాత్రమే కాక,
ప్రాణమును కూడా ఇచ్చుటకు సిద్ధపడి
అక్కడ కాక అనే కామొచ్చింది. ఏమొచ్చింది? సువార్తనే కాక మా ప్రాణములను కూడా మీకు. చదువునాను.
సువార్తనే కాక మా ప్రాణములు కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. అవును సహోదరులారా, మా ప్రయాసము కష్టమును మీకు జ్ఞాపకమున్నది
ఉన్నది కదా. మా ప్రయాసము మా కష్టము మీకు జ్ఞాపకం ఉన్నది కదా అంటున్నాడు. హల్లెలూయా. అపోస్తులైన పౌలు తెస్సలోనికి సంఘానికి రాస్తున్నాడు, నేను అయితే మీ మధ్యలో సన్నమిచ్చు తల్లి వలె సొంత బిడ్డలు గారవించినట్లు మీ మధ్య సాధువులు అంటే తగ్గించుకొని మీకు మేము సువార్త ప్రకటిస్తున్నాము. మా ప్రయాసము మా కష్టము మీరు ఎరిగి ఉన్నారు కదా అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మేము సువార్తనే కాదు కానీ మా ప్రాణములు కూడా మీకు ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నామంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాగే మీరు మాకు బహు ప్రియులై ఉన్నారంటున్నాడు. సంఘము దైవ సేవకులకి బహు ప్రియులైన అంటున్నాడు. హల్లెలూయా. బహు ప్రియులంటే శ్రేష్టమైన వారు మాకు అంటున్నాడు. హల్లెలూయా. అపోస్తులైన పౌలు తెస్సు సంఘానికి రాస్తున్నాడు. ఆ సంఘం వారు ఎలాంటి వారంటే బహు ప్రియులంట. బహు ప్రియులంట. ప్రియులంటే శ్రేష్టమైన వారు మాకు అని దైవ సేవకుడు సంఘానికి రాస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. సొంత తల్లి ఏ రీతినైతే బుజ్జగిస్తుందో ఆ రీతిగా మిమ్మల్ని మేము బుజ్జగించి మా ప్రాణం, మా సువార్తనే కాదు కానీ, మీకు దేవుని వార్తనే కాదు కానీ మా ప్రాణం ఇచ్చే రీతిగా మిమ్మల్ని మేము ప్రియులుగా చూస్తున్నాం అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము 119, 109, 109:4.
నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద పగబట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషమును ఉంచుచున్నారు.
చాలా. హల్లెలూయా. ఇక్కడ దావీదు భక్తుడు సంఘాన్ని ప్రేమిస్తున్నాడు. సంఘం పైన ప్రేమ కలిగి ప్రార్థిస్తున్నాడు, ప్రేమ చూపుతున్నాడు దావీదు భక్తుడు. దావీదు భక్తుడు సంఘాన్ని మీద ప్రేమ చూపుతుంటే వారు ద్వేషం చూపిస్తున్నారట. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దైవ సేవకుడు సంఘాన్ని ప్రేమిస్తుంటే సంఘ బిడ్డలు దైవ సేవకుని ద్వేషిస్తున్నారు. ఎలాగా చదువు నాన్న.
నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను.
చాలు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు పగ పట్టారు. పగ అంటే అది మర్చిపోలేనిది, ఎప్పటికీ గుర్తుకొస్తూ ఉంటది. అమ్మో, నా మీద అతను అలా అన్నాడు, ఇతను ఆమె అలా అన్నదని పగ పట్టి, అమ్మో ఆమె నా మీద పగ పట్టిందని అనుకుంటారు కదా, అలా పగ పట్టారట దావీదు మీద. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను ప్రేమ చూపుతున్నాను, వారి మీద జాలి చూపుతున్నాను, వారు ఎంతో నాకు ఇష్టమైన వారు, కానీ వారు నా మీద పగ పట్టారంటున్నాడు. హల్లెలూయా. అయినను మానక నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. సంఘము ఎంత శ్రమ పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంతగా అన్నా దైవ సేవకుల ప్రేమ అసలు సంఘం మీద నుంచి పోదు. మానక ప్రార్థిస్తూ ఉంటారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నేను చూపిన ప్రేమకు వారు నా మీద పగ పట్టి ఉన్నారు. అయితే నేను మానక వారికి ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలుకు ప్రతిగా వారు కీడు చూపుచున్నారు. నేను చూపిన ప్రేమకు వారు ప్రతిగా నా మీద ద్వేషము చూపుచున్నారు అంటున్నాడు. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటున్నాడు, సంఘాన్ని నేను ప్రేమిస్తున్నాను, సంఘం అంటే నాకు చాలా ఇష్టము, నేను ఎంతగానో వారిని ప్రేమిస్తున్నాను, కానీ నా మీద ద్వేషము, పగ, అసూయ పట్టారని దావీదు భక్తుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనము వీటిలో వేటిని అపేక్షించుకోకుండా దేవుని మాటల్ని మనము మన హృదయంలో భద్రపరుచుకునే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రము. ప్రైజ్.